అడిగిపోయిన తర్వాత ఒక నిద్ర చేసాం. నిద్ర చేసి బొంగు నరికాము. బొంగు నరికి ఇవాళ మూడు గంటల టైంలో దిగి వస్తాను. దిగి వచ్చిన తర్వాత మేము ఇద్దరం ముందు వచ్చాము, ఆయన వెనకాల ఉన్నాడు. వెనకాల ఉన్నాడు. దొరలేలని పెద్ద సప్పుడు వచ్చింది. వెనకాల తిరిగి చూస్తే వీరే ఎగిరి కింద పడ్డాడు. మామారా మామారా మామ అంటే ఉరికి పోయి లేపినాం. లేపితే కాలు ఇది మొత్తం పగిలిపోయింది.
ఎన్నింటికి అయింది ఇది?
మూడు ఇరవై లోపు అయిందండి.
మూడు ఇరవై.
ఖచ్చితంగా చెప్పలేము.
ఏ అడవిలో?
అంకనగూడెం నుండి సెల్మైపోయే దారిలో.
షెలిమేల.
సెలమెల
షెలిమేల.
మీదే ఊరు?
గుట్ట మీద. మాది అంకనగూడెం.
లోనకి ఎందుకు వెళ్ళారు?
బొంగు కోసం.
ఎన్ని కిలోమీటర్లు వెళ్ళారు?
అదొక పదిహేను కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్ల దాకా ఉంటుంది.
ఈయనది ఏ ఊరు? ఈయనది ఏ ఊరు?
అది కూడా మా ఊరే, అంకనగూడెమే.
ఇంకా
ఇంకన్నా కూడా మీది కూడా అంకన్న కూడానా?
అంకనగూడెం.
మీ పేరు?
కురుస ఎడమయ్య.
ఎంత
కురుసాం.
ఎడమయ్య.
ఆయన పేరు?
ఎంతమంది వెళ్ళారు?
కురుస ఏ బొగ్గుల నవీన్.
బొగ్గుల నవీన్.
ఇంకొక ఆయన?
ఇంకో అతను సోడి నరసింహరావు.
ముగ్గురు వెళ్ళారు.
ముగ్గురు కలిసి వెళ్ళిండ్రా?
ముగ్గురు కలిసారు.
అంటే కర్రల కోసం వెళ్ళిండు.
బొంగు కర్రల కోసం.
బొంకర్లు.